నమస్తే అండి. ఇవాళ బాబు రూపేశ్వర్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా, మొట్టమొదటి పుట్టినరోజు సందర్భంగా అభయక్షేత్రంలో ఉన్నటువంటి 200 మంది అనాథలకి, అభాగ్యులకి తెలుగు తల్లి సేవా సమితి గౌరవ సభ్యులైనటువంటి గంగిని వెంకటరమణ నాయుడు గారు, శ్రీమతి భాగ్య గారు కుమారుడు మరియు అక్క తేజస్వీల అందరి తరపున బ్లెస్సింగ్స్ తీసుకుంటూ రూపేశ్వర్ నాయుడు యొక్క పుట్టినరోజుని అభయక్షేత్రంలో నిర్వహించేటటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని ఇస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ 200 మంది అనాథల ఆకలి తీర్చడమే నిజమైనటువంటి సేవ, నిజమైనటువంటి పుట్టినరోజుకి సార్థకత అంటూ చాలా చక్కగా తెలుగు తల్లి సేవా సమితి గౌరవ సభ్యులు గంగిని వెంకటరమణ నాయుడు గారు, సతీమణి భాగ్యాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు మరొక్కసారి మీ యొక్క సహృదయానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ శుభ సందర్భాన చిన్న కేక్ కట్ చేసి we are celebrating his first happy birthday with all our specials and let us wish you many more happy returns of the day. Happy birthday. ఒక చిన్న కేక్ తీసుకోమ్మా రూపేశ్వర్ నాయుడు, తీసుకున్నావా? We all wish you many more happy returns of the day. Happy birthday.